ఒకవేళ మనుషుల మీద మనకి ఏదైనా శత్రుత్వ భావం ఉందంటే మనకు దేవుని మీద ప్రేమ లేనట్టే. ఎందుకంటే ఆ దేవుడు పక్షపాతి కాడు, అందరినీ సమానంగా చూశాడు. చిన్న పాపని పెద్ద పాపని తేడా లేకుండా, ప్రాంతీయత్వాలతో సంబంధం లేకుండా, ఉన్నవాళ్ళు లేని వాళ్ళతో సంబంధం లేకుండా, స్త్రీ పురుషులనే భేదం లేకుండా అందరినీ సమానంగా ప్రేమించాడు. ఆ దేవుని ప్రేమ మనం అనుభవిస్తే ఆ దేవుడు ఎలా ప్రేమించాడో మనం కూడా అలాగనే ప్రేమిస్తాం. అది ఆయనకు గుణాశయం ప్రచురించటం అంటే. ఆయనకి మరొక గుణం ఏంటిది? క్షమించే గుణం. యేసుప్రభు వారు శిలువ మీద ఉండి కూడా కొడుతున్నా తిడుతున్నా ముఖాన్ని ఉమ్మేస్తున్నా నిజంగా దేవుని కుమారుడితే దిగిరా నమ్ముతామంటే ఈయన దేవునికి ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఇటు పక్క వీళ్ళు తిడుతున్నారు, నువ్వు దేవుని కుమారుడితో దిగిరమ్మని తిడుతున్నారు. ఇటు పక్కే ఆయన దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, నాయన వీళ్ళకి తెలియదు, నన్ను తిడుతున్నారు, క్షమించమని.